Hi viewers, welcome to movie memes. మన నందమూరి మోక్షజ్ఞ తేజ్ వచ్చేసి ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఆల్రెడీ ఒక సినిమా చేస్తున్నాడు అనేది మన అందరికైతే తెలుసు. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనకి ఈ మంత్లో అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రశాంత్ వర్మ ఆల్రెడీ హనుమాన్తో తనైతే ప్రూవ్ అయితే చేసుకున్నాడు. ఇప్పుడు మోక్షబాబుతో సినిమా తీస్తున్నాడు. సో ఫస్ట్ మూవీనే మన మోక్షబాబుది పాన్ ఇండియా అయితే రిలీజ్ అయితే అవబోతుంది. పాన్ ఇండియా సినిమా అయితే తీస్తున్నాడు. సో మిగతా ఏ వారసులు కూడా పాన్ ఇండియా మూవీతో అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు వాళ్ళ జర్నీ అనేది. సో మనకి మోక్ష ఒక సూపర్ హీరోగా కనబడబోతున్నాడు. అలాగే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో ఉండబోతున్నాడు అని అయితే మనందరికైతే తెలుసు అనమాట. సో ఇప్పుడు లేటెస్ట్గా ఒక రెండు క్రేజీ అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ సినిమాతో పాటు ఇంకో రెండు సినిమాలకి మన మోక్ష బాబు అయితే సైన్ చేశాడని అయితే మనకి తెలుస్తుంది అనమాట. అందులో ఒక సినిమా వచ్చేసి బాలయ్య బాబే డైరెక్టరు, బాలయ్య బాబే ప్రొడ్యూసర్ అనమాట. ఆ సినిమా గురించి అయితే మాట్లాడుకుందాం. అండ్ అలాగే ఆ సినిమాకి సంబంధించిన మనకి పూజా సెరమనీ అయితే ఈరోజు జరగాల్సింది, అదైతే పోస్ట్ పోన్ అయితే అయింది. సో మోక్షకు కొంచెం ఫీవర్ అలాంటిది ఉండడం వలన అదైతే పోస్ట్ పోన్ అయితే వేశారనమాట. సో నెక్స్ట్ మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే దాని గురించి అయితే చెప్తాను, మళ్ళీ పూజ ఎప్పుడు పెట్టుకున్నారు ఏంది అనేసి. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు బాలయ్య బాబు దర్శకత్వంలో వస్తున్న మన మోక్షు సినిమా ఏది అంటే ఆదిత్య 369. మనం అందరం అయితే చూస్తుంటాం, అప్పట్లో చాలామందికి చాలా ఫేవరెట్ మూవీ. అండ్ అలాగే శ్రీకృష్ణదేవరాయలాగా మన బాలయ్య బాబు అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటాడనమాట. సో మనకి టైం ట్రావెల్ నేపథ్యంలో ఆ స్టోరీ మొత్తం అయితే ఉంటుంది. సో టైం ట్రావెల్ గురించి అయితే ఉంటుంది. ఇప్పుడు ఆదిత్య 999 అని చెప్పేసి పేరు పెట్టి మోక్షుతో సినిమా అయితే బాలయ్య బాబే స్వయంగా అయితే డైరెక్ట్ అయితే చేసి ప్రొడ్యూస్ కూడా అయితే చేయబోతున్నాడు అనమాట. సో దానికి సంబంధించిన క్రేజీ బజ్, క్రేజీ అప్డేట్ అనమాట ఇది. తన సొంత కొడుకునే తానే అయితే డైరెక్ట్ అయితే చేయబోతున్నాడు. సో ఇంకా మూవీ ఎలా ఉంటుందో ఏంటో అయితే ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ అయితే నాకైతే ఉన్నాయి. మ్యాక్సిమం అది కూడా పాన్ ఇండియా మూవీ అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కూడా పాన్ ఇండియన్ మూవీ తీసిన డైరెక్టర్తో మన మోక్ష అయితే వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. సో సితారా ఎంటర్టైన్మెంట్స్లో లక్కీ భాస్కర్ ఫేమ్ డైరెక్టర్ మన వెంకీ అట్లూరితో ఇంకో మూవీ అయితే మన మోక్షది కన్ఫామ్ అయినట్టయితే తెలుస్తుంది అనమాట. సో వరుసగా మూడు పెద్ద సినిమాలు అయితే సైన్ అయితే చేశాడు. ఫస్ట్దే బ్లాక్ బస్టర్ కాంబినేషన్ సెట్ అయింది. ఆ తర్వాత ఇంకా బాలయ్య బాబు కాంబినేషన్ బ్లాక్ బస్టర్. దీంతో పాటు మనకి ఈ రెండు సినిమాలతో పాటు నెక్స్ట్ షూటింగ్ ఏదైతే ఉందో ఈ వెంకీ అట్లూరి మూవీ కూడా వరుసగా మూడు ఒకేసారి జరుగుతాయి అని చెప్పేసి అయితే వినిపిస్తుంది అనమాట. సో మరి ఈ మూడు ప్రాజెక్టులలో మీకు ఏది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.